హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Sreenivas. ఈ వీడియో ఏమంటే సమ్మర్ హాలిడేస్ కదండి. నేనైతే అమ్మాయి దగ్గరికి వెళ్ళానండి బెంగళూరుకి. అక్కడ అమ్మాయి వాళ్ళని ఒక చిన్న Home tour మీకు చూపించాలని ఈ వీడియో తీశాను. కొంచెం లేటుగా పోస్ట్ చేస్తున్నాను. ఇదోనండి, ఇది బెంగళూరులో అమ్మాయి ఉండే ఇల్లు అండి. ఇల్లు అంటే అపార్ట్మెంటు. అమ్మాయి వాళ్ళు ఉండేది వచ్చి సెకండ్ ఫ్లోర్లో ఉన్నారండి. ఎంతైనా అపార్ట్మెంట్స్లో కలుపుగోలుతనం అనేది ఎక్కువ ఉండదండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉండిపోతారు. వాళ్ళ వర్క్స్ ఏమో బిజీ లైఫ్ అండి. అందరూ మార్నింగ్ లేస్తే ఇంకా నైట్ అయితే ఇంట్లోకి చేరుతారు. అందరూ ఎప్పుడూ డోర్లు వేసి ఉంటారండి. మన పక్క అయితే డోర్లు తీసిండల్లా సాయంకాలం పూట మార్నింగ్ లేసి డోర్ ఓపెన్ చేసి పెట్టేలా అంటాము. ఇక్కడ అలా కాదు, ఎప్పుడు డోరు క్లోజ్లోనే ఉంటుందండి. ఇదండి అమ్మాయి వాళ్ళు ఉండే ఇల్లు. ఇక్కడ చూడండి హాల్, ఇది చాలా స్పేషియస్గా ఉంది, పెద్దగా ఉందండి, చాలా పెద్దగా ఉంటుంది. వెంటిలేషన్ అయితే సూపర్ అండి. ఇంట్లోకైతే ఇంకా సూర్యుడు ఇంట్లోకి వచ్చేసినాడేమో అనిపిస్తుంది, అంత బాగుంటుంది వెంటిలేషను. ఇక్కడ అమ్మాయి వాళ్ళైతే ఏది అవసరమో దాన్నే పెట్టుకున్నారండి. సోఫా అలాంటివి, చైర్స్ అలా ఎక్కువ లేకుండా, ఎందుకంటే మళ్ళీ మనము వేరే ఇల్లు మార్చాలన్నప్పుడు కష్టమవుతుందనేసి. ఇక్కడ చూడండి, ఇది ఒక మిర్రరు. ఫస్ట్ చూడడానికి మిర్రర్ లాగానే ఉంటుందండి. తరువాత దానికి స్విచ్ ఉందండి. ఆ స్విచ్ ఆన్ చేస్తే మాత్రము అక్కడ ఫొటోస్ కనిపిస్తాయండి. ఇదోనండి, ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇక వీళ్ళైతే ఏది అవసరమో దాన్ని మాత్రమే తీసుకున్నారండి ఇంట్లోకి. ఎందుకంటే మళ్ళీ మనము షిఫ్ట్ చేయాలన్నప్పుడు, ఇల్లు మార్చాలన్నప్పుడు చాలా కష్టం అవుతుందని. సోఫా అవసరం కాబట్టి సోఫా, టీపాయి, అంత చిన్న చిన్నవండి. ఫర్నిచర్ కూడా ఎక్కువ పెట్టలేదు, ఏది అవసరమో అవే పెట్టుకున్నారు. ఇదైతే ఈ డెకరేటివ్ ఐటమ్ కూడా ఇది ఒకటేనండి. నెక్స్ట్ ఇక్కడ ఒకటి ఉంది చూడండి, వుడ్డుది. ఇది ఇది ఒకసారి ఎక్కడ టూర్ వెళ్ళినప్పుడు తెచ్చారండి, చాలా బాగుంది. దీని మీద మనం యథావిధంగా డెకరేట్ చేసుకోవచ్చు. చిన్న చిన్న ఫ్లవర్స్ కొమ్మలు పెట్టి ఈ విధంగా పెట్టుకున్నారు. అది ఇదండి హాల్ అంతా. ఇక్కడ కరెక్ట్గా ఈశాన్యంలో దేవుడిది చిన్న మందిరం అయితే పెట్టుకున్నారు, పెద్దగా ఏం పెట్టుకోలేదు. ఇది వైఫై కోసం పెట్టారండి బాక్స్, దానికోసం తెప్పించి ఇక్కడ చిన్న అరేంజ్ చేసుకున్నారు చిన్నగా. ఇక్కడండి చిన్న దేవుడి మందిరము, పెద్దగా లేకుండా చిన్నగానే హాల్లో పెట్టుకున్నారు.
నేను కూడా చిన్న చిన్న మందిరాలకే ఎక్కువ ప్రిపేర్ చేస్తానండి. ఎందుకంటే పెద్ద పెద్ద మన మందిరాలు పెట్టేసి ఇండ్లలో మనకు టైం దొరికినప్పుడు పూజలు చేయకుండా అలాగే వదిలిపెట్టేయడము చాలా పాపం అండి. అందుకని పెద్ద అవసరం లేదు, చిన్న చిన్న మందిరాలు మన ఇష్టంగా సంతోషంగా హ్యాపీగా దేవుడికి మనం దీపం పెట్టుకొని పూజించుకోవచ్చు. ఇక్కడైతే తను అబ్బాయి అల్లుడు గారు ఇక్కడ మన ల్యాప్టాప్ అన్ని పెట్టుకొని ఆఫీస్ వర్క్ అన్నీ చేసుకుంటారు. ఇక్కడ నెక్స్ట్ కిచెన్ వస్తుందండి. కిచెన్లో కూడా చిన్న కిచెన్ ఇచ్చారు. కిచెన్ మాత్రము పెద్దగా ఏం లేదు, సింపుల్గా ఇచ్చారండి. అక్కడ పక్కన ఇంకొక రూమ్ ఉంది. అక్కడ వేస్ట్ అండి, వేస్ట్ అన్నీ మనం పెట్టుకునేకి ఉంది, యూటిలైజ్ రూమ్ లాగా. అక్కడైతే వాషింగ్ మిషన్ అలా పెట్టేసుకున్నారు వీళ్ళు. ఇదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు అండి. ఇదోనండి, ఇదే ఫస్ట్ బెడ్రూమ్ ఇది. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్ అండి. ఇక్కడైతే గెస్ట్లు వచ్చినా కూడా సెకండ్ బెడ్రూమ్లోనే పడుకుంటాం మామూలుగా. తర్వాత అక్కడ వచ్చి అక్కడ కూడా బాల్కనీ ఉంది. ఇదండి ఓవరాల్గా ఇల్లు. నేను సింపుల్గా చూపించాను. Home tour అయితే పెద్దగా చేయడం లేదు, ఊరికే సింపుల్గా ఇక్కడికి వెళ్ళాను కాబట్టి ఇల్లు ఎలా ఉంది అని చాలామంది అడిగారండి, అమ్మాయి వాళ్ళు ఎక్కడున్నారు, ఏ ఇల్లు ఎలా ఉంది అనేసి. అందుకని సింపుల్గా అయితే ఈ Home tour పెట్టాను. ఇంకొకసారి ఎప్పుడైనా ఫుల్ Home tour పెట్టి చూపిస్తానండి. ఇదైతే తన పని తను ఆన్ చేస్తే తన పని తను చేసుకుంటూ ఉంటుందండి. మిగతా మన పని మనం చేసుకుంటూ ఉండొచ్చు. నేనైతే ఫస్ట్ టైం చూడడం దీన్ని. ఇక్కడికి వచ్చి చూడండి, తనంతకు తను నీట్గా చాలా బాగా క్లీన్ చేస్తుందండి ఇది. నేను కూడా మనం ఎలా చేస్తామో అంత చేయదు అనుకున్నాను, పర్లేదండి, చాలా బాగా చిన్న చిన్న సందుల్లో ఉండేది కూడా నీట్గా తీసేసి లాగేస్తుంది. చాలా బాగా క్లీన్ చేసిందండి. వీళ్ళకైతే వీళ్ళు వీళ్ళంతా క్లీన్ చేయడంలో ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అలా పట్టిందండి వీళ్ళకి. అది ఆన్ చేసి మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారంట. ఎంతైనా టెక్నాలజీ వచ్చి మనిషికి చేసే పనులు చాలా తగ్గిపోయాయండి. కానీ టెక్నాలజీ ఏమో అవసరమే, ఎందుకు అంటే లైఫ్ బిజీ కదండి ఇప్పుడు. ఇద్దరు సంపాదిస్తే కానీ జరగదు. అలాంటప్పుడు ఇంట్లో పని నీట్గా చేసుకోవాలంటే కుదరదు. కాబట్టి ఆ టెక్నాలజీని ఉపయోగించాల్సిందే.
నాకైతే ఇది బాగా నచ్చిందండి. ఇంత ఇల్లుని నీట్గా తనకి ఆర్డర్ చేసినట్టు తను వెళ్ళి ఆ ఫస్ట్ హాలు, తర్వాత ఎక్కడెక్కడ మూలలు అలాంటివి కూడా చాలా బాగా నీట్గా క్లీన్ చేసిందండి. కింద ఒక్కొక్కసారి ఈ టీపాయ్ కింద ఉంటుంది చూడండి, టీపాయ్ కింద కూడా వెళ్ళి, అంటే దానికి వెళ్ళే మార్గం బాగా ఉంటే కరెక్ట్గా దాని కింద కూడా వెళ్ళేసి నీట్గా అక్కడ కూడా క్లీన్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ చేసిందండి. టీపాయ్ కింద అయితే గన నీట్గా చేసుకొని వచ్చింది. ఇదో చూడండి, మనిషిలాగా కింద కూడా కింద టీపాయ్ కిందకి వెళ్ళిపోయింది. మొత్తం అక్కడ ఒక ఎక్కడెక్కడ దుమ్ము ఉంటుందో నీట్గా చేసుకొని వచ్చిందండి. చాలా ఓపికగా చేస్తూ ఉంది. అంతేనండి, ప్రపంచము రోబోట్ ప్రపంచం అయిపోతూ ఉంది. మనుషులు మన మాటలు వింటారో లేదో కానీ ఇది మాత్రం ఈ రోబోట్లు మనం చెప్పినట్లు ఎంత బాగా చక్కగా చేస్తూ ఉంటాయంటే నిజంగా చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఒకసారి ఆలోచించండి, ఎవరైనా మనం చెప్పినట్లు వింటూ మనకి ఎదురు చెప్పకుండా మనం ఏం చెప్తే అది కరెక్ట్గా వాళ్ళు చేస్తూ వెళ్తూ ఉంటే వాళ్ళ మీద మనకి ఎంత ఇష్టం ఉంటుంది కదండి. అదే ఈ రోబోట్లు చేస్తూ ఉన్నాయండి. నిజంగా ఇంకా రాను రాను ఇలాగే ఉంటుందేమో. పిల్లలైతే మనం చెప్పినట్లు ఒక్కొక్కసారి వినరు, కానీ ఇలా రోబోట్లు మాత్రం మనం చెప్పినట్లు ఎదురు మాట్లాడకుండా తన పని తను చేస్తూ వెళ్తున్నాయండి. చాలా బాగుంది ఇది మాత్రము. ఇక అమ్మాయి వాళ్ళైతే ఈరోజు సండే అనేసి ఆర్డర్ పెట్టుకున్నారండి. ఏమంటే చికెను ఇలా పుదీనా ఇలాంటివి కావాల్సినవి. ఇక్కడ బయట వెళ్ళి తీసుకుంటే కొన్ని కల్తీలు ఉంటాయండి, వాళ్ళు కట్ చేసేది అవన్నీ మనకి తెలీదు అన్ని అలా అనేసి ఇక్కడ వీళ్ళు తెప్పించుకుండే ఆర్డర్స్ మాత్రం చాలా బాగా ప్యూర్గా ఉంటాయండి. టెస్ట్ చేసి మరీ పెడతారంట. అందుకని కొన్ని కొన్ని కాయగూరలు అలాంటివి కూడా కొన్ని వస్తువులు వీళ్ళు ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారు. మా ఇంట్లో బయట తినకూడదు, ఇవైతే చాలా మంచి ఫుడ్ ఉంటుంది వీటిలో అనేసి చెప్పారండి. ఇదోనండి అది చికెన్ కూడా హాఫ్ హాఫ్ కేజీ అలా తెప్పించుకున్నారండి. ఒక్కొక్క బాక్స్లో హాఫ్ హాఫ్ కేజీనే ఉంటుంది. అంతేనండి, టౌన్ ఏరియా సిటీస్లో అంతా ఈ ఈ ఫుడ్లో కూడా చాలా కల్తీలు ఉంటాయనే దీంతోనే ఇలా ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటారు. అది నేను అడిగానండి, ఈ దీంట్లో కల్తీ ఉండదా అనేసి అడిగాను. లేదమ్మా, వీళ్ళు టెస్ట్ చేసి దాన్ని మనకు పంపిస్తారు కాబట్టి ఇది మంచి ఫుడ్, మేము చాలామంది దీంట్లోనే తెప్పించుకుంటారు. వీళ్ళు ఎంక్వైరీ కూడా చేశారు, దీంట్లో కల్తీ ఉండదని చెప్పారండి. అందుకనే మేము ఇదే తెప్పించుకుంటాము అనేసి అన్నారు.
ఇదన్నీ చూస్తే నాకు చిన్ననాటి జ్ఞాపకాలన్నీ గుర్తుకొస్తాయండి. అప్పుడైతే మనం ఎలా ఉండేవాళ్ళము, ఇంటికి వచ్చి ఇప్పుడు అన్నీ మనకి ఇచ్చిపోయేవాళ్ళు, కాయగూరలు అమ్మేవాళ్ళు అలా వచ్చేవాళ్ళేమో కానీ ఇంటి ముందరకలా. ఇప్పుడు అలా కాదు, ఇంటికే ఎప్పుడు ఏం కావాలో, ఏ టైంలో ఏది కావాలో కూడా మనకి ఇంటి దగ్గరికి వచ్చేస్తుంది. డబ్బులు ఉండాలి అంతేనండి, అన్నీ మన దగ్గరికి వచ్చేస్తాయి. నిజంగా మన చిన్నతనము ఇప్పటి కాలము ఆలోచిస్తే ఎన్ని మార్పులు జరిగాయి కదండి. ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయింది. మామూలుగా అయితే అర్ధ రూపాయి ఇచ్చి సినిమా థియేటర్లకు వెళ్ళే వాళ్ళము. ఇప్పుడు ఇంట్లో కూర్చొని అరచేతిలోనే సినిమాలు చూస్తున్నామండి. పడుకు నిద్ర ఎప్పుడు కావాలంటే అప్పుడు సినిమాలు చూడొచ్చు. అప్పుడు ఒక సినిమా చూడాలి అనేది ఎన్ని ఇంట్లో వాళ్ళని అడిగి మమ్మల్ని ఈ సినిమాకి పిలుచుకోపోండి అనేది, తర్వాత ఆ సినిమాకి వెళ్ళి వీక్ ఒక వారానికి ఒక సినిమా అంటేనే కష్టం అండి అప్పుడు. ఈ వారం సినిమా పిలుచుకోపోతే నేను ఏడ్చి అలిగే వాళ్ళము. ఇప్పుడైతే రోజు ఎన్ని సినిమాలైనా చూసుకోవచ్చు, అరచేతిలో కూర్చొని పడుకొని ఇంట్లో హ్యాపీగా చూసుకోవచ్చు. అదొక్కటి ఆలోచించండి ఎంత టెక్నాలజీ ఇంప్రూవ్ అయిందో. ఇక్కడైతే అమ్మాయి దోశ వస్తుందండి. చా దోశ అయితే తను చాలా బాగా నేర్చుకుంది పోయడం అయితే. మా ఆయన అయితే చూడు పాప ఎంత బాగా నేర్చుకుందో, నీకు అస్సలు రాదు అని చెప్పేసి చాలా పొగుడుతూ తన కూతుర్ని ఉన్నాడనమాట. పాప అయితే ఇంకొంచెం వాళ్ళ డాడీకి ఇంకా బాగా పోయాలని దోశ పోసిస్తూ ఉంది. అంతేనండి, పిల్లలు మన దగ్గర ఉన్నప్పుడే హ్యాపీగా ఉంటారేమో అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పిల్లలైతే పాపం వాళ్ళకి జాబ్స్ పక్క, ఇంటి పనులు పక్క, మొత్తం బిజీ లైఫ్ అండి వాళ్ళది. మామూలుగా అయితే ఇద్దరు కలిసి చేసుకుంటూ ఉండారు. ఇప్పుడు ఇద్దరికీ జాబ్స్, ఇద్దరూ ఇంకా పనులు చేసుకోవాలా, పంచుకోవాలా. పాపము నిజంగా ఒక్కొక్కసారి జాలేస్తుందండి. రెస్ట్ లెస్ అండి నిజంగా వాళ్ళ లైఫ్ అయితే కనుక. మనలాగా ఎంజాయ్మెంట్ అయితే చేయలేదు వీళ్ళు. మనము ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళము చిన్నప్పుడు పిల్లలతో ఆడుకోవడము ఇలాంటి. ఇప్పుడు అలా కాదు కదండి, టెక్నాలజీ ఇంప్రూవ్ అయిపోయేసి అట్లా లైఫ్ బిజీ అయిపోయింది. ఇక్కడ వీళ్ళ సంతోషం కూడా చాలా మాత్రం దూరం అవుతూ ఉందండి. ఇదంతా చూస్తూ ఉంటే గడిచిపోయిన కాలమే చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందంగా గడిపామేమో అనిపిస్తుంది. ఇప్పుడైతే పాపం పిల్లలకి అస్సలు అంత ఆనందము, సంతోషము, అంత హ్యాపీగా గడపడం అనేది లేదండి. జాబ్స్ సంపాదిస్తారు, తింటారు, ఖర్చు పెట్టుకుంటారు, అంతా ఓకే. కానీ ఎంజాయ్మెంట్ అనేది అంతా ఎక్కువ లే, మనలాగా హ్యాపీగా ఉండలేదండి. అది మాత్రం నేను ఖచ్చితంగా చెప్తాను.
ఇదండి మేము హాలిడేస్లో అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చి గడిపిన రోజులు. ఇక్కడ మా ఆయన అయితే మూడు రోజులు ఉండేసి తను అక్కడ పని ఉంది తను బయలుదేరి బయలుదేరాడండి. నేను ఇంకా ఒక ఫోర్ డేస్ ఉండి వస్తానని చెప్పాను. ఫస్ట్ టైం అండి ఆయన నన్ను వదిలేసి వెళ్ళడము. నేను కూడా చెప్పాను, ఏది ఏం చేసుకో, కొంచెం టమాటో చట్నీ ఉంది, శనగ్గింజల పొడి అంటామండి మేము, అది కూడా ఉంది, అవన్నీ కొంచెం ఈ త్రీ డేస్ అడ్జస్ట్ చేసుకోమని చెప్పాము. అమ్మాయి కూడా జాగ్రత్తలు చెప్పిందండి. ఇదండి మా ఆయన నన్ను వదిలి వెళ్ళడము. ఓకేనండి, తనకు నేనైతే బాయ్ చెప్పాను. నేను మీకు కూడా బాయ్ చెప్తున్నానండి. బాయ్ అండి. అందరూ క్షేమంగా ఉండాలని కోరుతూ మీ Swarna Srinivas. వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.